ఖమ్మం వెళ్దాం. ఖమ్మం నుంచి TV9 ప్రతినిధి నారాయణ మరింత సమాచారం అందించేందుకు మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. నారాయణ, ఖమ్మం జిల్లా వాసులకు అధికారులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా గత మూడు రోజులుగా ఒక మోస్తారు వర్షం కురుస్తుంది. కొన్ని సందర్భాలలో భారీ వర్షం కూడా నిన్న మొన్న కురిసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూస్తే ఒకసారి ఉమ్మడి ఖమ్మం జిల్లా పరిస్థితి చూస్తే భద్రాచలం గోదావరి గత కొద్ది రోజులు ఒక వారం రోజుల క్రితం వరకు చూస్తే ఎలాంటి కూడా ప్రవాహం లేదు. ఇప్పుడు దాదాపుగా పద్నాలుగు అడుగులకు చేరుకుంది. అయితే ప్రస్తుతం అయితే ప్రమాదం ఏమీ లేకపోయినప్పటికీ ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలు వరదలతో అంతకంతకు వరద పెరిగే అవకాశం ఉందనేది అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. నిన్న కలెక్టర్ వరద ఏదైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో ఒకసారి పరిశీలించారు. కరకట్ట కొత్తగా జరుగుతున్నటువంటి కరకట్ట నిర్మాణాన్ని కూడా పరిశీలించి సిబ్బందికి అధికారులకు కొన్ని సూచనలు జారీ చేశారు. ఎందుకంటే అకస్మాత్తుగా వరద పెరిగే అవకాశం గతంలో అనేక సందర్భాల్లో జరిగింది కాబట్టి ఈసారి ముందస్తుగానే అటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముంపు ప్రాంత వాసుల్ని అవసరమైతే తరలించడానికి సిద్ధంగా ఉండాలని ఆయన పలు సూచనలు చేశారు. ప్రస్తుతం పద్నాలుగు అడుగుల వద్ద క్రమంగా గోదావరి పెరుగుతోంది. నలభై మూడు అడుగులకు చేరుకున్న తర్వాత మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. అయితే మొదటి ప్రమాద హెచ్చరిక వరకు కూడా ఎలాంటి ప్రమాదం లేనప్పటికీ కూడా ఈసారి ముందస్తు చర్యలు తీసుకోవాలనేది ప్రభుత్వం అధికార.